రెండవ సమూయేలు 7వ అధ్యాయము 18వ వచనం నుండి 29వ వచనం వరకు దావీదు గారు దేవుని సన్నిధానములో కూర్చుండి మనవి చేస్తున్నాడు. ఎప్పుడైతే నాతాను ప్రవక్త దావీదు దగ్గరకు వచ్చి అతనికి దేవుడు చెప్పిన మాటలు చెప్పాడో, 18వ వచనం నుండి 29 వరకు ఆయన సన్నిధిలో కూర్చొని దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. మరి నీవు కూడా మానసికంగా, శరీరానుసారంగా ఎంత బలహీనుడిగా, బలహీనురాలుగా ఉన్నా, చుట్టూ బాధించేవారు, శ్రమపరిచేవారు, కష్టపెట్టేవారు, నిందలు అవమానాలు పెట్టేవారు ఎందరున్నా కూడా వాటన్నిటినీ పక్కన పెట్టి దావీదు గారు ఏ రీతిగా ప్రార్థన చేశాడో నీవు కూడా అలాంటి ప్రార్థన చేస్తే నీ జీవితంలో దావీదు పొందుకున్న మేలులు మీరు కూడా పొందుకుంటారు. అందుకే దావీదు దేవునికి హృదయానుసారుడు, ఇష్టానుసారుడుగా అవడానికి కారణం ఏంటంటే, ఏ సమస్య వచ్చినా, ఏ బాధలు వచ్చినా కూడా ఆయన ఎక్కువగా దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని అడుగుతుండేవాడు, దేవుని మీద ఆధారపడుతున్నవాడు. మనము 18వ వచనం, 19వ వచనము చదువుకుందాం. అలాగే 29వ వచనం చదువుకుందాం. ఈ మూడు వచనాల్లో దావీదు గారి యొక్క తీర్మానము, అతనుకున్న విశ్వాసము, అతనుకున్న నమ్మకము, దేవునికి తనకున్న సహవాసాన్ని దేవుడు ఏం చేశాడో అది తెలియపరుస్తున్నాడు. నీవు కూడా ఇలాంటి ప్రార్థన చేస్తే నీ కుటుంబం కూడా ఇలాగ ఉంటుంది. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి, చూసారా, ఆయనకు కూడా ఎన్నో శ్రమలు ఉన్నాయి, ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో అపాయాలు ఉన్నాయి. కీర్తన గ్రంథము 40వ అధ్యాయము 12, 13వ వచనం చదివితే, లెక్క లేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నా దోషములు తరిమి నన్ను పట్టుకొనుచున్నవి అని చెప్పి 13వ వచనంలో అంటున్నాడు, యెహోవా దయచేసి నన్ను రక్షించుము, నా సహాయమునకు త్వరగా రమ్మని దేవుని సన్నిధానంలో అడుగుతున్నాడు. మీరు అనుకోవచ్చు ఆయనకు శ్రమలే లేవు, రాజే కదా అనుకోవచ్చు. కానీ ఆయనకు వచ్చిన శ్రమలు భయంకరమైనవి. మనకు వచ్చేటి చిన్న చిన్నవే, అయినా కూడా దేవుని సహాయాన్ని కోరుతున్నాడు. దయచేసి రక్షించుము, నాకు సహాయం చేయమంటున్నాడు. ఇక్కడ చూడండి, ఆయన సన్నిధిలో కూర్చున్నాడు. మరి నీవు కూర్చుండే అనుభవం నీకుందా? ఎప్పుడు పని పని అని బిజీ అవుతున్నావా?
ఏం సంపాదించావు, ఏం సాధించావు, ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భావం ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. ఆయన సన్నిధానంలో కూర్చోవాలి, వ్యక్తిగతంగా ప్రార్థన చేయాలి, వ్యక్తిగతంగా వాక్యము చదవాలి, ధ్యానించాలి, వ్యక్తిగతంగా ఆయన సన్నిధానంలో కూర్చొని మొరపెడుతూ కన్నీరు గారుస్తూ ప్రార్థన చేయాలి. మొట్టమొదటి కూర్చున్నాడు. రెండోది ఏం చేస్తున్నాడు చూడండి, ఏం మాట్లాడుతున్నాడు. ఇలాగ మనవి చేసి, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిదని అడుగుతున్నాడు. ఇంతగా నువ్వు హెచ్చించుటకు నేను ఎంతటి వాడనయ్యా, నా కుటుంబం ఏ పాటిదయ్యా అని అడుగుతా ఉన్నాడు. మరి నువ్వు ఎప్పుడైనా అడిగావా, నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది అని ఇలాంటి ప్రార్థన చేసావా? బాధలున్నాయి, కష్టాలున్నాయి, వ్యాధులున్నాయి, సమస్యలున్నాయి అని చెప్తున్నావు, మంచిదే చెప్పు. కానీ తగ్గించుకోవాలి ఆయన సన్నిధానంలో. ఆయన నామాన్ని హెచ్చించాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండు విషయాలు చెప్పాడు ఇక్కడ. నేనెంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది, ఇంత హెచ్చుగా చేసిందంతయు నీ దృష్టికి కొంచెమే, నువ్వు కొంచెమే ఇచ్చావు, కానీ అది నాకు ఎంతో విస్తారమైంది, నేనంత దీవించబడ్డానయ్యా అంటున్నాడు. మరి దేవుడు దీవించిన దానికి కృతజ్ఞతగా ఆయన ఏం కోరుకుంటున్నాడో మనం నేర్చుకుందాం. దావీదు గారు గురించి ఎంత నేర్చుకున్నా తక్కువనే నీ జీవితంలో. 29వ వచనం చూడండి. దయచేసి నీ దాసునైన నా కుటుంబము, జాగ్రత్తగా వినండి, నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించమంటున్నాడు. అంటే ఒక తండ్రిగా బాధ్యత ఏంటో ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఒక భర్తగా బాధ్యత ఏంటో ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఏంది? దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్ని కూర్చున్నాడు. ఫస్ట్ ఆయన కూర్చున్నాడు. రెండోది కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. అందుకే నాడు కుటుంబాలు ఎందుకు ఆశీర్వాదాలు లేవు? భార్య అయినా, భర్త అయినా, తల్లిదండ్రులైనా, అన్నదమ్ములైనా, అక్కచెల్లెళ్ళైనా ఆయన కుటుంబంలో ముందు కూర్చోవాలి, తర్వాత కుటుంబాన్ని కూర్చుండబెట్టాలి. చూడండి, ఇప్పుడు రెండోది ఆయన మాట్లాడుతున్నాడు. దయచేసి నీ దాసునైనా నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా, చూసారా, నీ సన్నిధి ఉన్నట్లుగా దానిని ఆశీర్వదించుమయ్యా అంటున్నాడు. ఎంత మంచి తీర్మానం చూడండి. దేవుణ్ణి అడుగుతున్నాడు, దయచేసి నీ దాసునైన నా కుటుంబము నిత్యము అంటే ఎప్పుడూ. అందుకే దావీదు గారు కుటుంబ ప్రార్థనకు ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు, దేవుని సన్నిధానంలో కూర్చోవడానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో చూడండి. అందుకే ఆయన ఆశీర్వించబడ్డాడు, వారి పిల్లలను దీవించబడ్డాడు. అందుకే దావీదు కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభువారు బైబిల్లో ఎన్నోసార్లు రాయబడ్డట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత నాలుగో చెప్తున్నాడు, ఏమంటున్నంటే, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వించబడునుగాక, ఆశీర్వదింపబడునుగాక అని అడుగుతున్నాడు. ఎంత అద్భుతమైన ప్రార్థన చూడండి. నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక ప్రభా అని దేవుణ్ణి అడుగుతున్నాడు, దేవుణ్ణి అడుగుతున్నాడు. చూసారా, దేవుని ఆశీర్వాదం పొందుకోవాలంటే ఆయన సన్నిధానంలో కూర్చుంటున్నాడు. మరి నువ్వు కూర్చో, నీ కుటుంబాన్ని కూర్చుండబెడితే దావీదు గారిని దీవించిన దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. ఆయననే యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నీ కుటుంబాన్ని కూడా దీవిస్తాడు. అంతేకాకుండా పరలోకానికి నడిపిస్తాడు. తీర్మానం చేసుకుందాం. తండ్రి నీకు వందనాలు, విన్న మాటలు బట్టి నీకు వందనాలు. ఈ మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. దావీదు గారు మీ సన్నిధానంలో కూర్చొని, దేవా నేనెంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది, ఎంతగా నీవు నన్ను హెచ్చించావు అని ప్రభా తీర్మానం చేసుకున్నాడు. నిత్యము నీ సన్నిధిలో కుటుంబం ఉండాలని తీర్మానం చేసుకున్నాడు. ఇక్కడ ఉన్న కుటుంబాలు కూడా అయ్యా తండ్రి నీ సన్నిధిలో ఉన్నాడు, సహాయం చేయండి. వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. మీకు ప్రాధాన్యత ఇవ్వడానికి ప్రార్థన జీవితాలు కలిగి ఉండడానికి సహాయం చేయండి. ఎంతమంది అయితే వింటున్నారో వారు కూడా ప్రభా ఇలాంటి తీర్మానం కలిగి ఉండడానికి సహాయం చేయమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక, ఆమేన్.